ఈరోజే శని త్రయోదశి. మేషరాశి వారు వెంటనే ఈ 2 వస్తువులు ఇంట్లో నుంచి బయట పడేయండి. మీ ఇంట్లో ప్రతి సమస్యకు ఇవే కారణం. అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే చూడండి. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. రేపు వచ్చేటువంటి శని త్రయోదశి ఏదైతే ఉందో ఈ శని త్రయోదశి లోపుగా మేషరాశి వారు ఒక చిన్న పని అయితే చేయవలసి ఉంటుంది. మీ ఇంట్లో కనుక ఈ 2 వస్తువులు ఉన్నట్లయితే వెంటనే వీటిని దూరంగా విసిరేయండి. లేకపోతే దరిద్ర సమస్యలు అనేవి చుట్టుకుంటాయని చెప్పుకోవచ్చు. ఈ వస్తువుల కారణంగా మీకున్నటువంటి ధనం ఏదైతే ఉంటుందో అదంతా కూడా పోయి దరిద్ర సమస్యలు, శత్రు బాధలు అనేవి విపరీతంగా పెరిగిపోతాయి. అసలు మేషరాశి వారు ఏ వస్తువులు ఇంట్లో నుండి పాడేయాలి, అలానే మేషరాశి వారికి రంగాల వారీగా ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా మేషరాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకి మాసం అంతా కూడా అనుకూలంగానే ఉండబోతుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా విద్యార్థులకు బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. గతంలో ఇబ్బంది పెట్టినటువంటి చాలా ఆరోగ్య సమస్యలు పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయంలో ఖచ్చితంగా విద్యపరంగా అనుకున్నటువంటి ఫలితాలు అయితే సాధిస్తారు. కానీ కొంచెం ఒత్తిడి అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్లు అనేవి దగ్గర పడిపోవడం వల్ల ఒత్తిడి అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా ముందుకు సాగుతాయి. ఇతర దేశాలకు వెళ్ళడానికి కావలసిన పత్రాలు మంజూరవడం, అలానే ఆర్థిక పరంగా కూడా కావలసిన సహాయాలన్నీ కూడా అందుతాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో మాత్రం మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఈ సమయంలో నూతనంగా ప్రారంభాలకు అంతగా కలిసి వచ్చే అవకాశం లేదు. ప్రస్తుతం మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేయడంపై దృష్టి పెట్టడమే మంచిది.
వీలైనంత వరకు కూడా వ్యాపారాల అభివృద్ధి ఏదైతే ఉందో దాని పరంగానే మీరు ముందుకు వెళ్ళడం మంచిది. అభివృద్ధిలో ఉన్నటువంటి వ్యాపారాలను మీరు మరింత ముందుకు తీసుకువెళ్ళడమే మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి నూతనంగా ఒప్పందాలు అంటే పార్ట్నర్లను కలుపుకోవడం కానీ, నూతనంగా పార్ట్నర్షిప్లు ఏర్పాటు చేసుకోవడం కానీ ఈ సమయంలో బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా ఎంతో కాలంగా ప్రయత్నిస్తున్నటువంటి కొన్ని రుణాలు కూడా మంజూరు అవ్వటం వల్ల వ్యాపారంలో పనులన్నీ కూడా వేగంగా పూర్తి చేయడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా చాలా అద్భుతంగా అయితే కలిసి రాబోతుంది. పరిశ్రమల విషయంలో దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. అలానే పరిశ్రమలకు సంబంధించి ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి స్థల సంబంధిత వివాదాలు కానీ, కార్మిక సంబంధిత వివాదాలు లేదా యంత్ర వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరలోనే పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అభివృద్ధి అధికంగానే కనిపిస్తుంది. గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చినటువంటి లాభాలతో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. గర్భిణీ స్త్రీలకు కూడా ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలానే ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలను ఈ సమయంలో పూర్తి చేయడానికి పనులైతే ప్రారంభిస్తారని చెప్పుకోవచ్చు. సంతాన పరంగా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. సంతానం వల్ల పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. సంతానం లేక బాధపడేటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా అభివృద్ధి కూడా కనిపిస్తుంది. ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవడం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో ఆటంకాలు ఏర్పడుతున్నా లేదా వివాహాలు కుదరడంలో ఆలస్యమైనా కూడా అటువంటి వారు శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని ఆ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ పరంగా ట్రాన్స్ఫర్లు అనేవి అనుకున్న ప్రదేశాలకు అయ్యే అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది. అలానే ఉద్యోగ రీత్యా కూడా మీకు పై స్థాయి అధికారుల నుండి ఒత్తిడి అనేది అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో మార్పులకైతే అంతగా అనుకూలంగా లేదు కాబట్టి ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటిలోనే మరి కొంతకాలం మీరు కొనసాగినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు.
మేషరాశికి సంబంధించి ఆరోగ్యపరంగా ఈ సమయం అనుకూలంగానే ఉండబోతుంది. ఆరోగ్యపరంగా గత మాసంలో మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. అయితే ఈ మాసంలో మాత్రం ఆరోగ్యపరంగా బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. స్త్రీలు ఎవరైతే ఋతుక్రమ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు మాత్రం నిర్లక్ష్యం చేయకుండా తగిన జాగ్రత్తలు లేదా ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. అవి తీవ్రత పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించిన రాజకీయస్తులు వారి యొక్క వాక్ చాతుర్యంతో రాజకీయ రంగంలో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకునే వారు కూడా ఈ సమయం బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. కాంట్రాక్ట్ రంగంలో మంచి ఫలితాలు పొందుతారు. అలానే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగ పరంగా చాలా వరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తవడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించిన స్త్రీలు ఈ సమయంలో బంగారం, వెండి ఆభరణాలు అధికంగా కొనుగోలు చేయడం జరుగుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు కూడా ఎక్కువగానే చేస్తారని చెప్పుకోవచ్చు. విందు వినోదాల్లో కూడా ఈ మాసం అధికంగా పాల్గొంటారు. దగ్గర బంధువుల శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. అయితే ఇప్పుడు వచ్చేటువంటి శని త్రయోదశి రోజు మీ ఇంట్లో కనుక ఈ రెండు వస్తువులు ఎక్కడున్నా కూడా వెతికి మరీ పడేయండి. ఈ వస్తువులు ఉన్నట్లయితే ఇక మీకు దరిద్ర సమస్యలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. ఒకటి పాత చెప్పులు, అలానే విరిగిపోయినటువంటి అద్దాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాడేయాల్సి ఉంటుంది. లేదా ఆగిపోయినటువంటి గడియారాలు, ఈ వస్తువులు ఏవైనా ఉన్నట్లయితే వీటిని వెంటనే పాడేయండి. ఈ వస్తువుల కారణంగా ధన నష్టం, పనుల్లో ఆటంకం, చికాకులు ఇటువంటి సమస్యలు ఎక్కువ అవుతాయి. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.